మిమ్మల్ని నరదిష్టి వేధిస్తోందా? ఈ ఉంగరం ధరిస్తే ఇట్టే తొలగిపోతుంది. నరదిష్టిని చాలా మంది నమ్ముతారు. ఇది మనిషిని అనేక విధాలుగా ప్రభావితం చేస్తుందని, ఆర్థిక, ఆరోగ్య సమస్యలకు దారితీస్తుందని భావిస్తారు. ఈ కనుదిష్టిని పోగొట్టుకునేందుకు అనేక ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ ఫలితం శూన్యం. మీరు కూడా ఇలాంటి ఇబ్బందుల్లో ఉంటే, మీపై ఉన్న నరదిష్టి పోవాలంటే కొన్ని తాంత్రిక పరిహారాలు చేయాలని ప్రముఖ జ్యోతిష్య నిపుణులు మాచిరాజు కిరణ్ కుమార్ చెబుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. ఎండుమిరపకాయల పరిహారం. మంగళవారం రోజు ఇరవై ఒకటి ఎండుమిరపకాయలు తీసుకుని దండలా చేసి దానిని ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా చేస్తే ఇంటికి, ఇంట్లోని కుటుంబ సభ్యులపై ఉన్న భయంకరమైన కనుదిష్టి తొలగిపోతుందని మాచిరాజు చెబుతున్నారు. బ్రహ్మదండి తంత్రం. తాంత్రిక శాస్త్రం ప్రకారం బ్రహ్మదండి తంత్ర పరిహారం పాటిస్తే అన్ని దిష్టి దోషాలు పోతాయని చెబుతున్నారు. ఆ పరిహారం ఎలా పాటించాలంటే, ఆదివారం రోజున బ్రహ్మజముడు చెట్టును ఇంటికి తీసుకురావాలి. ఆ తర్వాత దానిని ఇంట్లోని ఈశాన్య మూలలో తలకిందులుగా వేలాడదీయాలి. ఆపై ప్రతి శుక్రవారమూ గుగ్గిలం పొగ వేయాలి. ఈ పరిహారం చేస్తే ఇంటి సభ్యులందరిపై ఉన్న దిష్టి మొత్తం పోతుందని అంటున్నారు. రామ మునగ చెట్టు పరిహారం. భయంకరమైన కనుదిష్టి, ఎదుటివాళ్ల ఏడుపులతో ఇబ్బంది పడుతున్న వారు రామమునగ చెట్టు పరిహారం పాటిస్తే విశేష ఫలితాలు కలుగుతాయని చెబుతున్నారు. అందుకోసం అమావాస్య రోజు సాయంత్రం పూట ఈ రామ మునగ చెట్టును ఇంటికి తీసుకురావాలి. ఆ మర్నాడు ఉదయం ఈ చెట్టును ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా చేయడం వల్ల ఆ చెట్టు యజమానిని రామబాణంలా కాపాడుతుందని అంటున్నారు. నరసింహస్వామి పూజ. ఎదుటి వాళ్ల ఏడుపులు, నరదిష్టిని పోగొట్టే శక్తి నరసింహస్వామికి ఉంటుందని మాచిరాజు చెబుతున్నారు. అందుకోసం ప్రతి శనివారం నరసింహస్వామి ఆలయంలో తులసి మాల సమర్పించి కొబ్బరికాయ కొట్టాలి. ఆ తర్వాత ఏదైనా తీపి పదార్థం లేదా పులిహోరను నైవేద్యంగా సమర్పించి దానిని గుడి ఆవరణలో భక్తులకు పంచిపెట్టాలి. ఏనుగు వెంట్రుక ఉంగరం. భయంకరమైన కనుదిష్టి, ఎదుటివాళ్ల ఏడుపులతో ఇబ్బంది పడుతున్న వారు ఏనుగు వెంట్రుక ఉంగరం ధరిస్తే మంచిదని మాచిరాజు కిరణ్ కుమార్ చెబుతున్నారు.